హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం.
నిన్న తెచ్చిన చేపలు అయితే ఉన్నాయి కదా, ఇక నేను పూటకైతే పులుసు పెడదామైతే ప్రిపేర్ చేస్తున్నానండి.
అయితే రెండు పూటలకే పెడతానండి, ఎక్కువ ఏం పెట్టను, మళ్ళీ ఎండలకి ఎఫెక్ట్ అవుతుంది మళ్ళీ. ఇది సరిపోద్ది నాన్న? మా సాయిని అడుగుతున్నా చూడండి, నేను వాడు తినడు మళ్ళా.
ఎక్కువ.
సరిపోద్ది రెండు పూటలకే లేండి, ఎందుకంటే మనం టమాటాలు అవన్నీ వేస్తాం కాబట్టి. ఇంత chintapandu అయితే తీసుకున్నా, ఇంత క్వాంటిటీ అయితే తీసుకున్నా ఆ చేపలకి. దీనైతే ఒకసారి అయితే వాష్ చేసేసి పెట్టేస్తా. ఇదిగోండి, ఒకసారి అయితే వాష్ చేసుకున్నా, చూడు ఎంత ఎంత మట్టి ఉందో కదా. ఒకసారి అయితే వాష్ చేసుకున్నా. అయితే మనకు దబ్బున కావాలంటే, chintapandu దబ్బున నానిపోవాలంటే నేను ఎప్పుడూ ఒక టిప్ చెప్తానంటాను. కాకపోతే ఎందుకంటే మళ్ళీ వీడియో తీస్తున్నాం కాబట్టి చెప్ చెప్పడం మంచిది, ఎందుకంటే చాలామంది కొత్త సబ్స్క్రైబర్లు వస్తుంటారు. కొద్దిగా సగం పెట్టుకున్నామంటే తొందరగా నానిపోద్ది, మనకి ఏ ఇబ్బంది లేదు. అది నా ఇట్లయితే విడిగా నానేలకి చాలా లేట్ అవుద్ది. మనకి పని జర జర కావాలంటే ఈ ఎండాకాలం ఈ ఈ టిప్ అనమాట. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. అన్నం కూడా పెట్టేస్తా. ఇదిగోండి మంచిగా సెగనైంది చూడండి. ఇదిగోండి కొంచెం వేడికి చాలా మెత్తగా అయిపోద్ది. నేనైతే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడే వాడతానండి. మీరైతే ఏం వేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. చేపల కూరలో నేను వేసే మసాలా మళ్ళీ చెప్తాను. ధనియాలు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు వేసి ఫ్రై చేసుకుంటా బాగా. మా నూనె వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుంటా. ఎందుకంటే మంచిగా ఫ్రై అయిపోయినాయి. మసాలా ఫ్రై అయితేనే స్మెల్ బాగుంటుంది. చేపల కూరలో పచ్చి పచ్చికుంటే అసలు స్మెల్ బాగుండదు. మంచిగా దోరగా ఫ్రై చేసుకోండి.
కట్ చేసుకుంటానండి.
మీరైతే ఎట్లా కట్ చేస్తారైతే కామెంట్ సెక్షన్ ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే పెద్దగా కట్ చేసుకుంటా, ఎందుకంటే నేను నంచుకుంటాను అనమాట. అసలుకి చిన్న చిన్న పా చిన్న చిన్నవి అనుకోండి, టమాటాలు కానీ ఆనియన్స్ కానీ చిన్న చిన్నగా ఉంటే అసలుకి కొయ్యను అట్లానే వేసేస్తా. నాకు అంత ఇష్టం పులుసులో మటుకు. నేను అసలుకి నాకు చాలా ఇష్టం, ఏవి కూడా నంచుకోను. టమోటాలు, ఆనియన్స్, దోసకాయలు, మామిడికాయలు ఇవే తింటే ఎక్కువ నేను వాటి మీద. ఇదిగోండి ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా ప్రాసెస్. ఇక మా చేపల కూర కాబట్టి కాస్త ఎక్కువే ఉండాలి ఆయిల్. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి చూపించినానా ఆవాలు, జీలకర్ర, తాలింపులో మెంతులు కూడా వేస్తా. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, వేగడానికి సాల్ట్ నేను ఎప్పుడు మీకు చెప్తానే ఉంటా కదా. చేపలు వేసుకున్నాం కదా, ఇంక పసుపు చూసి వేసుకోండి. ఆనియన్స్ అయితే మంచి ఫ్రై అయిపోయినాయి. tomato లు కూడా వేసేస్తున్నా. మంచిగా tomato లు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇక నా దీంట్లోకి వచ్చేసి మనం చేపలో కారం వేసినాం కాబట్టి కొద్దిగా అయితే వేస్తున్నా. ఇదిగోండి కారం కూడా ఫ్రై అయిపోయింది. chintapandu నీళ్ళు కూడా పోసేస్తున్నా. ఇవి కొంచెం ఉడికితే ఆమె చేపలు వేసేస్తా. ఇదిగోండి chintapandu పులుసు అయితే ఉడికి ఉడుకుతుంది. ఇప్పుడైతే వేస్తాను చేప ముక్కలు. దీంట్లో మనం నిన్న ఉప్పు, పసుపు, కారం అన్నీ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టిన. మళ్ళీ మీకు ఇందులో కూడా చూపించిన. ఆనియన్స్ ఫ్రై ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసిన, మళ్ళీ నూనెలో కూడా కారం వేసిన, చూసి వేసుకోండి. మళ్ళీ ఇంకోసారి సరిపోకపోతే చూసి వేసుకోండి. ఇదిగోండి చేప ముక్కలు అయితే వేసేసినాం కదా. ఈ పచ్చి మీదనే ఒక్కసారి అయితే మునిగే వరకు పెట్టేస్తే మళ్ళీ ఊరికూరిని కలుపుకోవద్దు, చేపల కూర ఎప్పుడు కూడా ఖరాబ్ అయిపోద్ది. ఇంకనైతే మూత అయితే పెట్టేస్తా. ఇక మళ్ళీ మంచిగా ఉడికినాక నేను ఉప్పు కారం చూసి మళ్ళీ వేసుకుంటా. పది నిమిషాలు అయితే ఫుల్ పెట్టేసిన చూపి మాకు. పది నిమిషాలు అయితే ఫుల్ పెట్టేసి ఉడకబెట్టేసిన. ఇదిగోండి మంచిగా ఇక నా దాంట్లోకి వచ్చేసి అయితే ఇదిగోండి మసాలా, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆ మసాలా ఇది వచ్చేసి చూపెట్టుమా. ఈ మసాలా వేసినాక ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ స్లోలో పెట్టేస్తాను నేనైతే. కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది. ఇక అంత జాగ్రత్తగా వండుకోవాలి చేపల కూర అసలుకి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను స్లోలో పెట్టేసుకుంటా. ఇంకా ఇంకా మంచిగా ఇంకా పర్ఫెక్ట్ కుక్ అయిపోద్ది, మనకు ఆయిల్ కూడా తేలిపోద్ది. ఉప్పు కారం అయితే చూస్తా చూసి, ఎందుకంటే మనం అన్నిట్లో వేసినాం కాబట్టి ముందే వేసుకోవద్దు అసలు ఎప్పుడు కూడా. అన్నిట్లో వేసినాం కదా, ఆయిల్లో వేసినాం, చేపల్లో వేసినాం, చూసి వేసుకోవడం చాలా మంచిది. మళ్ళీ పిల్లలు అసలు ఎవరు కూడా తినలేము ఎండాకాలం. కొంచెం సాల్ట్ అయితే తగ్గింది నాకు, కారం అయితే సరిపోద్ది ఈ ఎండలకి, కారం సరిపోద్ది, కొంచెం సాల్ట్ అయితే తగ్గుతుంది.
పులుపు కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టేస్తా. నా సిమ్లో పెట్టేసిన అంటే పర్ఫెక్ట్ ఉడికిపోదు, లేకుంటే ముక్క చిదురైపోతే అస్సలు తినలేము. వావ్, మన కర్రీ రెడీ. chapala pulusu ఎట్లుందో చెప్పండి. కలర్ సూపర్లా, ఆయిల్ కూడా తేలిపోయింది మంచిగా. కర్రీ ఉడికిపోయినట్టు. ఆయిల్ ఉడికితే, ఆయిల్ ఉడికితే కాదు, ఆయిల్ పైకి వస్తే కర్రీ మంచిగా ఉడికిపోయినట్టే. లాస్ట్ ఇదిగోండి, లాస్ట్ ఫైనల్ కొత్తిమీర. ఎట్లుందో మా కర్రీ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా కర్రీ రెడీ, chapala pulusu సూపర్ కలర్ అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. వేడివేడి అన్నం, వేడివేడి chapala pulusu. కానీ చల్లారితే బాగుంటుంది. కానీ ఇక నా ఇప్పుడు చేసేయాలండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.